హాయ్ అండి, అందరికీ నమస్కారం. ముందుగా ఐసా కుటుంబ సభ్యులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలండి. ఈరోజు నేను ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే, ఐసాలో ఆఫర్ రన్ అవుతుంది, పవర్ బ్యాంక్ ఆఫర్ రన్ అవుతుంది, అది కొనసాగిస్తున్నారు. ఆగస్టు 6వ తారీఖు నుంచి ఆఫర్ మొదలైంది. కేవలం 5 రోజులలోనే ఆగస్టు నెల 11వ తారీఖు రోజు నేను పవర్ బ్యాంకుకు రీచ్ అయ్యానండి. దానికి నేను చాలా సంతోషపడుతున్నాను. దీనికి కారణం నేనొక్కడినే కాదు, నా టీం సపోర్ట్తో నేను ముందుకు వెళ్తున్నాను. అలాగే ఈ పవర్ బ్యాంక్ ఇదిగోనండి, నాకు ఐసా తరపు నుంచి పవర్ బ్యాంక్ పంపించడం జరిగింది. ఇదిగో నేను తీసుకుంటున్నాను. ఇదిగో చాలా అద్భుతంగా ఉంది. ప్రతి ఒక్కరూ ఈ ఆఫర్ను అందుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అండి. అదేవిధంగా ఎన్నో నెట్వర్క్లు చేసి ఉన్నాము, కానీ ఇంత త్వరగా ఇలాంటి ఆఫర్ ఎక్కడా తీసుకోలేదు. ఈ ఐసాలో నేను జాయిన్ అయిన ఒక్క నెలలోనే ఈ ఆఫర్ను సాధించుకున్నాను. అందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. మరియు ఈ ఐసా మేనేజ్మెంట్కు, అదేవిధంగా నా గురుగారైన శివశంకర్ సార్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను సార్. ఓకే సార్, నమస్తే.